నమస్తే సై న్యూస్. ఈ రోజు మనము కుందనపల్లికి రావడం జరిగింది. గత 4 రోజుల కింద మనం శుక్రవారం రోజు ప్రజావాణి దగ్గర తీసిన వీడియో అది ఇక్కడ ఈ కుందనపల్లి వారికి తెలిసేసి వీళ్ళు ఫోన్ చేయడం జరిగింది.
మాది కుందనపల్లి విలేజ్ లో ప్లాట్ తీసుకున్నాం. 139 survey number. మేము 2021లో తీసుకున్నాము. అప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. 6 మంత్ నుండి అరాచకం చేసి మమ్మల్ని దౌర్జన్యం చేసి ఆడికి రానియట్లే. వాళ్ళు గుండా వాళ్ళని పెట్టేసి అది మాది మీది కాదు అంటే మేము 2021లో తీసుకున్నాం.
అందరూ ఆ స్థలం మాది, ఈ స్థలం మాది అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ కొన్నవాళ్ళు శాశ్వతం కాదు, ఉన్న స్థలమే శాశ్వతం. ఉన్న పొలాలన్నీ అన్యాయంగా ఆక్రమించి అక్కడ బిల్డింగ్స్ కట్టి హైటెక్ సిటీగా మారిస్తే తర్వాత మీ వారసులందరూ అన్నం బదులు మాత్రలే తిని బతకాల్సి వస్తుంది.
ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేసిన విశేషం ఏంటంటే ఇక్కడ అది న్యాయం కాదు, మాదే న్యాయం అని చెప్పడం జరుగుతుంది. మరి న్యాయమా అన్యాయమా వీళ్ళ మాట రూపంలో తెలుసుకుందాం.
దింగి రమేష్, వెంకటేష్,
ఎంతమంది ఉంటారు అన్న సైడ్ మీద?
వెంకట్రామరెడ్డి.
ఎంతమంది ఉంటారు?
15-20 మెంబర్స్.
అంటే ఆ ఊరు వాళ్ళ బయటకు వెళ్ళి లీజుకు తెచ్చుకుంటారు
సార్? బయట ఆ ఊరు అంటే ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు కూడా ఉన్నారు.
అన్న మీ పేరు?
నా పేరు వెంకటరామరెడ్డి అండి.
ఓకేనా.
యాక్చువల్గా ఇప్పుడు ఈ ల్యాండ్ గురించి మీకు డీటెయిల్స్ క్లుప్తంగా చెప్తాను. ఈ ల్యాండ్ సంబంధించి 139లో 11.26 ఎకరాలకు సంబంధించింది. 11.26 ఎకరాలకు సంబంధించింది. క్లియర్గా టైటిల్ మాదే ఓనర్స్ అని మీకు చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా మందగోడి వెంకటమ్మ సంబంధించిన ల్యాండ్ నాగప్రసాద్కు విల్లీడి ద్వారా 1970లో వచ్చింది. 93కి అప్పారావు ఫ్యామిలీకి వచ్చింది. అప్పారావు ఫ్యామిలీ తర్వాత మాకు 2020లో మాకు డిఫరెంట్ వ్యక్తులు మా పేర్ల మీద మాకు రిజిస్ట్రేషన్ అయ్యాయి. మేము యాక్చువల్గా కోర్టులలో 1985, 86 నుంచి కోర్టులో కంటిన్యూ నడుస్తున్నాయి. దాని ఆర్డర్ ప్రకారం మాకు 2019 అండ్ 2000లోనే నాగప్రసాద్కు through collector order and MRO proceedings ద్వారా మాకు ఈ టైటిల్ పట్టా కానీ పహాని కానీ ఇక్కడ రావడం జరిగింది. అక్కడ నుంచి మాకు సంబంధించిన ఐటమ్ మొత్తం కంప్లీట్గా మేము కోర్టులో మేము పోటీ చేస్తున్నాము. కోర్టులోకి ఎవరు ఇక్కడ కౌంటర్ వేయటం లేదు. మోర్ ఓవర్ మెయిన్ ఏంటంటే యాక్చువల్గా మల్కాజిరి కోర్టులో కానీ మేము అపీల్ చేయడం జరిగింది. ఇక్కడ కౌంటర్ ఇంతవరకు వేయలేదు.
అంటే ఇప్పుడు అక్కడ అప్పీల్ చేసిన మీరని చెప్తున్నారు అన్న. ఇక్కడ ప్రజావాణి దగ్గరకు వచ్చేసి వాళ్ళు రేవంత్ రెడ్డి అన్న విజ్ఞప్తి ఏం చేస్తారు అంటే మా కబ్జాలు మేము కొన్నది అక్రమంగా దోచుకుంటున్నారు అని చెప్పేసి అక్కడ వచ్చిన ప్రజలు చెప్పడం జరుగుతుంది. 80 ప్లాట్లు మొత్తం వీళ్ళు కబ్జాలకు వస్తున్నారు. మళ్ళీ ఇంకా గత ఇల్లు కట్టిన వాళ్ళను 2022 20 బిఫోర్ 2020 ముందు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఖాళీ ప్లేస్ ఉన్నాయి కాబట్టి కన్ను మా మీద పడ్డది కాబట్టి మేము ఇక్కడ రావాల్సి జరుగుతుంది.
వాళ్ళు
6 నెలల క్రితమే మాకు ఇక్కడ 6 నెలల క్రితం నుంచి ఇది మోపైతుంది, ఇంతకుముందు ఎలాంటి లేవు ఇక్కడ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా 2002లో వీళ్ళు లేఅవుట్ చేసుకుని చెప్తున్నారు, కానీ యాక్చువల్ అనఫిషియల్ లేఅవుట్ చేసుకుని వీళ్ళు అక్రమదారులుగా ఇక్కడ వచ్చారు. కానీ మా దగ్గర ఏంటంటే మెయిన్ అంటే మా దగ్గర ఇంతకుముందు ఒక 10 years 7 years తర్వాత మా తర్వాత ముందు ఓనర్ల నుంచి కానీ వీళ్ళు నెగోషియేషన్ కింద వచ్చి అడిగారు. మేము టైటిల్ క్లియర్ అని చెప్పి ఇక్కడ ఎవరిని మేము వాళ్ళ దగ్గర రావట్లేదు. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే యాక్చువల్గా మేము మా ల్యాండ్ గురించి మేము పోటీ చేస్తున్నప్పుడు వీళ్ళని ఇక్కడ దురాక్రమణ చెందినారు, మేము ఆక్యుపై చేయడం ఇలాంటి ఏం జరగలేదు.
2020లో మీరు కొన్నప్పుడు బిఫోర్ వాళ్ళ పేరు మీద ఉన్నప్పుడు వాళ్ళు ఈసీలో చూపెడుతుంది, ఈసీలో చూపెట్టింది కాబట్టి మేము ల్యాండ్ కొన్నాము. ఇప్పుడేమో వీళ్ళు వచ్చేసి 2020లో కొన్నాం మేము, మీరు ఖాళీ చేయాలని చెప్పేసి స్థానికులు అంటున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్న.
ఇప్పుడు 1993లో అప్పారావు ఫ్యామిలీకి సంబంధించింది పాస్బుక్లు ఉన్నాయి. మేము తీసుకున్న తర్వాత మేము యాక్చువల్గా ఇంకో తీసుకున్న తర్వాత 2020లో తీసుకున్నాము. రెండు తీసుకున్న తర్వాత మాకు ఎందుకంటే మాకు పాస్బుక్లు మేము కన్వర్షన్ కోసం మేము పోలేదు, పాస్బుక్ తీసుకోలేదు. 2020లో మరో కరోనా ఉన్నందువల్ల యాక్చువల్గా మేము ఇక్కడ సైట్ నుంచి చూస్తున్నాం. బట్ అప్పటి నుంచి వీళ్ళు ఇమీడియట్ కన్స్ట్రక్షన్ ఇక్కడ తక్కువ రేట్ల నుంచి ఇమీడియట్ కన్స్ట్రక్షన్ చేసుకుని వచ్చారు.
అంటే ఇప్పుడు మీకు దీనిలో ఎంతమంది ఇంకెంతమంది ప్లాట్లు ఉన్నాయన్న? ఇప్పుడు మీరు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాయి
మొత్తము 215 ప్లాట్లు ఉన్నాయి ఇందులో.
200 ప్లాట్లు అంటే ఇప్పుడు బాధ్యతలు అక్కడ 86 ప్లాట్లు ఏమో చెప్తున్నట్టు నాకు సమాచారం ఉందన్న.
లేదు 216 ప్లాట్లు ఉన్నాయి. అందరూ 40, 42 ఇల్లు కట్టుకున్నారు.
అది అన్ని మొత్తం మీరు ఇప్పుడు
వాళ్ళ ఇల్లు కానీ వచ్చి మా దగ్గర సంప్రదించడం జరిగింది. టైర్ క్లియర్ లేదు కాబట్టి మేము మాకు ఏదో ఒకటి చేయండి మేము మాట్లాడదామని చెప్పాము.
మరి వాళ్ళు ఇక్కడ ప్లాట్ల మీదకి వస్తే దౌర్జన్యం చేస్తారని చెప్పేసి అడిగిందన్న ప్రజావాణి దగ్గర.
ఇప్పుడు యాక్చువల్గా గత నెల జనవరిలో వీళ్ళు ఏం చేశారంటే మేము ఇక్కడ కోర్టు ఆర్డర్ పెట్టి ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఈ బోర్డు ఉంది కదా, ఈ సంబంధించిన మల్కాజ్గిరి కోర్టు సంబంధించిన బోర్డు పెట్టాము జరిగింది. ఇక్కడ మొత్తం ఫెన్సింగ్ జరిగింది. అప్పుడు ఎవరు ఏం ప్రాబ్లం చేయలేదు. కానీ వీళ్ళు ఏం చేశారు, రౌడీలు పట్టుకొచ్చి మొత్తం కంప్లీట్ ఈ ఫెన్సింగ్ మొత్తం దొబ్బేశారు.
రౌడీలని వాళ్ళు మిమ్మల్ని అంటున్నారు అన్న, మీరేమో వాళ్ళు అంటున్నారు.
దానికి సంబంధించిన ప్రూఫ్స్ దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కానీ కంప్లీట్ గా మేము మీకు చూపిస్తున్నాం. ఇక్కడ ఒక కోర్టు ఆర్డర్ ఒక పరంగా ఒక ఫెన్సింగ్ దగ్గర రాసినప్పుడు దాన్ని పడగొట్టడం ఎంతవరకు స్వాభావికం మీరు చెప్పండి. ల్యాండ్ మ్యాటర్ పూర్తిగా కోర్టులో ఉన్నప్పుడు దాన్ని తగిన చర్య తీసుకోవాల్సిందిగా మేము కంప్లైంట్ కన్సర్న్ మేమే
ఇది కోర్టులో మీరేసారా? మీరేశారన్న? వాళ్ళు మీరు వాళ్ళ అపోజిట్ పిటిషన్ ఏమీ లేదా?
అది కౌంట్ నడిపిస్తున్నాం. కౌంటర్
కౌంటర్ గిట్ ఏం ఎలాంటి ఏం వేయలేదా? మరి ఇప్పుడు వాళ్ళు మాది దోసుకుంటారు అంటారు, దానికి మీ యొక్క సమాధానం ఏంటన్నా?
వాళ్ళు వర్షన్ వాళ్ళు చెప్తున్నారండి, మన వర్షన్.
మా కష్టార్జితం మొత్తం దోసుకుంటారు, మా రెక్కల కష్టం దోసుకుంటారు అని అక్కడ ప్రజావాణి రేవంత్ రెడ్డి దానికి వచ్చి మోరో పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు ఒక సేల్ డీడ్ తీసుకుంటే దానికి పహానీలో ఫస్ట్ మెయిన్ పహానీ చూడాలి. పహానీ చూడకుండా వీళ్ళు లీగల్ ఒపీనియన్ లేకుండా వీళ్ళు కొనుక్కొని ఇక్కడ మాది ప్లాట్ అంటే ఎంతవరకు సమాచారం అండి. ఇప్పుడు మేము పూర్వం పహానీ నుంచి మేము కంటిన్యూగా మేము రికార్డులో ఉన్నాము, కంటిన్యూగా మేము దీన్ని అనుభవిస్తున్నాం. కానీ వీళ్ళు ఇక్కడ వచ్చేసి వీళ్ళు ప్రజెంట్ పట్టా లేకుండా ఏమంటారు దీన్ని, పహానీ లేకుండా
పానీలో లేకున్నా పానీలో ఉన్నా కానీ ఈసీలో చూసుకోమని గవర్నమెంట్ వాళ్ళు ఒకటి చెప్తున్నారు అన్న.
ఈసీ అంటే ఇప్పుడు ఈసీ కామన్ కాదు, రిజిస్టర్ అయిపోతే ఈసీలో కామన్ వస్తాయి కదండి.
ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏంటంటే మనకు ఉన్న సమస్యలు ఏంటంటే మనకు ఎక్కడైనా సరే ఈసీలో మనకు ఉంటే పర్ఫెక్ట్ అని చెప్పేసి గవర్నమెంట్ ఒక సందేశం ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి పబ్లిక్ ఆలోచిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అన్న. ఇప్పుడు పానీ మాకేం తెలుసు, మేము అమ్ముతుంటే కొంటున్నాం కదా, మేము అవన్నీ ఎట్లా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
మనం ఇవాళ ఒక 10 లక్షలు 20 లక్షలు ప్లాట్ కొనేటప్పుడు కనీసం లీగల్ అడ్వైజ్ 1000 రూపాయలు ఇచ్చి మనం అడ్వైజ్ తీసుకుంటాం కదా.
అది గిట్ట రైటే అన్న, మీరు చెప్పింది గిట్ట రైటే.
లీగల్ అడ్వైజ్ లేకుండా ఇవాళ ఇవ్వటి సెటిల్ ఆ ప్లాట్లు ఎవరు కొంటారండి? లీగల్ అడ్వైజ్ లేకుండా ప్లాట్ కొనడం అనేది అది అవివేకం. అది వాళ్ళకి తక్కువ వస్తున్నారని చెప్పి ప్లాట్లు కొన్నారు. ఇక్కడ
అంటే ఇప్పటికి 2 సార్లు గిట్ట వాళ్ళు కోర్టుకు ఇక్కడ మల్కాజ్గిరి అండ్
2001లో వేసాం మనం,
2001లో వేశారు, మళ్ళీ ఎక్కడ వేశారన్న?
2021లో మనం ఇక్కడ యాక్చువల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కోర్టు వేయడం జరిగింది.
మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కోర్టులో వేశారు.
మళ్ళీ అగైన్స్ట్ గా 2023లో రీసెంట్ గా మళ్ళీ ఎవరైతే అమ్మారో వాళ్ళ మీద వేయడం జరిగింది. వాళ్ళు ఇంతవరకు కౌంటర్ వేయలేదు.
మరి ఇప్పుడు ఇది ఎవరైతే అమ్మిరో మరి బాధ్యతలను ఇట్లా పరిశాన్ చేయడం పద్ధతి కాదు కదా అన్న, అమ్మిన వాళ్ళు.
అది వాళ్ళు వీళ్ళు ఎవరి నుంచి కొన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలండి.
ఇప్పుడు వాళ్ళు కొన్నారు, వీళ్ళు చేసారు కదా.
వీళ్ళు ఎవరి నుంచి కొన్నారో వాళ్ళ దగ్గరికి అడిగితే వాళ్ళ సమాధానం దొరుకుతుంది.
వీళ్ళు బాధితులు ఏమంటారు అంటే మాకు వాళ్ళు అమ్మారు, వీళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళు అని చెప్పేసి ఇక కారణాలు చెప్తున్నారు.